మార్కు సువార్త ఒకటవ అధ్యాయము రెండవ చరణం. ఇదిగో నా దూతను ముందుగా పంపుచున్నాను. హల్లెలూయా. ఇదిగో నా దూతను నీకు ముందుగా పంపుతున్నాను. దేవుని దూత మనకు ముందు నడిస్తే మన జీవితాలు బాగుపడతాయి. ప్రతి దాంట్లో మనము ముందుండాలని, ప్రతి విషయంలో ముందు నడవాలని. ఎందుకు ఆ కోరిక? ఎందుకు ఆలోచన? దూత పంపు అయ్యా, నీవు నాకు దూతను పంపు. స్తోత్రం చెప్పు గట్టిగా. మన దేవుడు దూతను పంపగలవాడు. మన దేవుడు దూతను పంపి సమస్త కీడులో నుంచి తప్పించగలవాడు. రెండు చేతులు ఎత్తి దండం పెట్టి చెప్తున్నా, ఎన్నిసార్లు దూత పం దూతను పంపి ప్రాణాలు కాపాడిందో మాకు తెలియదు. ఒకసారి ఈ రేకులకు కరెంటు వచ్చి, ఒకసారి బండి లారీ ఎదురు ఇలా వచ్చి కొట్టింది. ఇలా చిన్న సమస్య. మిమ్మల్ని కూడా దూతలు ఎన్నిసార్లు కాపాడి ఉంటాయో, ఎన్నిసార్లు మిమ్మల్ని ఘనపరిచి ఉంటాయో. అందుకంటున్నాడు, నాకు ముందు నువ్వు వెళ్ళయ్యా. హల్లెలూయా. నాకు నువ్వు ముందు వెళ్ళు. దూత ముందు నడిస్తే కీడు పోతుంది, కీడు తొలగిపోతుంది. ఇంకొక మాట చెప్పక తప్పదు ఈ సందర్భంలో. ఆది కాండం ఇరవై నాలుగవ అధ్యాయంలో ఏమంటుందంటే, సఫలము చేయు దూత. ఏ దూత అంటండి? సఫలము చేయు దూత. సఫలము చేస్తుంది నువ్వు ఆలోచన చేసిన ఆలోచనలు. ఇరవై నాలుగు నలభైలు అంటాడు అన్నమాట. సఫలము చేయబోతున్నాడు ఈరోజు. ఆమె చెప్పము బ్రదర్, పక్కలో చెప్పండి, నీ కార్యము దేవుడు సఫలము చేస్తుంది చెప్పండి. ప్రసాద్ దిగులు పడకు, పక్కన చెప్పు, పృథ్వీకి చెప్పు, అభిషేక్ చెప్పు, సాగర్కి చెప్పు, ఒకరికొకరు చెప్పుకోండి అమ్మా, చెప్పుకోండి. దేవుని దూత సఫలము చేయబోతుంది చెప్పండి. దివ్యగా చెప్పు, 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 మరి కుమారు చెప్పండి, మీరు చెప్పండి, పక్కోళ్ళకి చెప్పి తిరిగి మెడకై చెప్పండి. దేవునికి స్తోత్రం. ఆ మాట చదవండి ఒకసారి. యెహోవా నీతో కూడా దూతను పంపి నీ ప్రయాణము సఫలము చెయ్యునుగాక. ఇప్పుడు ఆమేన్ చెప్పి బల్లారాధన తీసుకొని మీరు వెళుతూ ఉండగా మీ కార్యములను దూత ముందు వెళ్ళి సఫలము చెయ్యునుగాక. మీ ఆలోచనను దేవుడు సఫలము చెయ్యునుగాక. ఆయన ఎందుకు దూతను ముందు నడిపిస్తున్నాడంటే కీడు తప్పించుటకును కార్యములు సఫలము చేయుటకును.
నా ప్రియమైన వారులారా, ఇదండి ఒక సబ్జెక్ట్, ఇదండి ఒక పద్ధతి, ఇదండి ఒక ముందుకు వెళ్ళవలసిన మార్గం. ఒకసారి ఆలోచించేయి. దేవుని దూత, చెప్పండి చెప్పండి చెప్పండి, మీ కార్యములు ఏం చేయబోతుందంట? ఈ ఏప్రిల్ నెలలో ఏం చేయబోతుందంట? సఫలము. ఆమేన్ చెప్పకండి, హల్లెలూయా. విజయశీలుడా నా ప్రాణ ప్రియుడా, విజయశీలుడా నా ప్రాణ ప్రియుడా, కృతజ్ఞతతో నిన్ను స్తుతించెదను. యా నిన్ను వేడుకొనగా నా కార్యములన్నయు సఫలము చేచితివి. నా యేసయ్యా నిన్ను వేడుకొనగా నా కార్యములన్నయు సఫలము చేచితివి.